ప్రార్థనకు వస్తూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళిపోతారు. అసలు ఇక్కడ నేను దేవుని కోసం ఏం చేయాలి? దేవుడు ఈరోజు నన్ను బ్రతికించి ఉంచాడు. ఈరోజు నాకు ఇంకా పక్షవాతం రాలా, గుండె జబ్బు రాలా, నేను మంచాన పడలా, హాస్పిటల్లో లేను, దేవుడు నన్ను సన్నిధికి తీసుకొని వచ్చాడు. ఈరోజు నేనేం చేయాలి దేవుని కోసం అనే ఆలోచన ఉండాలి మనిషికి. నేనేం చేయాలి, ఇప్పటివరకు నేనేం చేశాను, నేను ఏం చేశానని దేవుడు నన్ను ఇంకా బ్రతికించి ఉంచాడు అని ఒక్కసారి ఆలోచించు. నిన్ను బ్రతికించి ఉంచింది నీ ఉద్యోగం చేసుకోవడానికి, నీ వ్యాపారం చేసుకోవడానికి, నీ రెక్కల కష్టం చేసుకోవడానికి, నువ్వు చదువుకోవడానికి, నీ సంపాదించుకోవడానికి అని మాత్రమే నీవు అనుకుంటున్నావు. కానీ అవి వారమంతా నువ్వు చేసుకో. కానీ నువ్వు దేవుని కోసం వచ్చిన తర్వాత, మందిరంలోకి వచ్చిన తర్వాత ఒకసారి ఆలోచించు, దేవుడు నాకెన్ని చేస్తున్నాడు, నేను ఆయనకేం చేస్తున్నాను. నువ్వు నీ సొంత కార్యములు చూసుకోవద్దు, మొదట నువ్వు దేవుని కార్యం చూడు. ఏమిటా కార్యం? నువ్వు మొదట పునరుద్ధాన దినం వచ్చిందని అని అంటే నువ్వు మందిరంలో తప్ప మరి ఎక్కడ కనపడకూడదు. నేను చెప్తూ ఉంటాను, మనం మంచాన పడకుండా మరణించకుండా మనం అంటూ ఉన్నాము అని అంటే ఆదివారం నాడు వస్తే మనం మందిరంలో మాత్రమే ఉండాలి. ఒక పెళ్లిలోనో, ఒక ఫంక్షన్లోనో, ఒక ఉద్యోగంలోనో, ఒక వ్యాపారంలోనో అదే రోజు ఒక 10 లక్షలు 20 లక్షలు డబ్బు వచ్చే దగ్గరనో మనం ఉండకూడదు. చాలామందికి ఈ సంగతి తెలియదు. దెబ్బ తగిలేదాకా పక్షి ఆకాశంలో అందనంత ఎత్తి ఎగురుతూ ఉంటుంది. దెబ్బ తగిలిందో అది ఎగురుతున్నంతసేపు దానికి అర్థం కాదు. దాని రెక్కకు దెబ్బ తగిలిందో ఆకాశంలో కాదు సుమా, తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి కూడా కొంత దూరం ఎగిరి వెళ్ళలేదు, అది మునగ తీసుకుని పోయి ఉంటుంది. అందుకని సంఘం ఏం చేయాలి అని అంటే మొట్టమొదట తనను తాను తగ్గించుకొని దేవుని కార్యాన్ని చూడాలి. ఈ కార్యం చేసేటప్పుడు దేవుడు సంతోషపడతాడు నిన్ను చూసి. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మాటలు వినేటప్పుడే అవి నీ గుండెను రంపంతో కోసినట్లుగా బాధ అనిపిస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎక్కడైనా కుళ్ళు అనేది ఉంటే శరీరాన్ని కూడా డాక్టర్లు కట్ చేసి తీసేస్తారు. దేవుడు కూడా నీలో ఉన్న కల్మషాన్ని తీసివేయాలనుకుంటున్నాడు. అందుకే నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
లీలా గారు, ఈమె సాక్ష్యం ఏంటంటే, వివాహం జరిగి 16 సంవత్సరాలు అవుతుందట. ఇంట్లో ఎప్పుడూ కూడా సమాధానం ఉండదు. భార్య భర్తలు ఎప్పుడు కూడా మనస్పర్ధలతోటి గొడవలు పడుతూ ఉంటారు. అతను బాగా మద్యం సేవిస్తూ ఉంటాడట. ఇంటికి వచ్చి నానా యాగి చేస్తూ ఉంటాడు, నానా అల్లరి చేస్తూ ఉంటాడు, చీటికి మాటికి కొడుతూ ఉంటాడు. ఇంట్లో ఏమి బాధ్యతగా ఉండడట. అలాంటి ఈమె 16 సంవత్సరాలు పడ్డాను బాధ, నాకు ఇతను వద్దు అని చెప్పేసి ఆ పిల్లలను తీసుకుని ఇంటికి వచ్చేసింది, పుట్టింటికి వచ్చేసిందట ఒక నెల రోజుల క్రితం. ఇక్కడ ఈ అంజూర పండుగ నిర్వహిస్తున్నారని వీరు ఏదో విధంగా మాధ్యమాల ద్వారా తెలుసుకున్నారు. తెలుసుకుని అప్పుడు వీళ్ళ అమ్మగారు అందట, అమ్మ ఒకసారి ఆ ప్రార్థనకు వెళదాంరా, దేవుడు నీ జీవితంలో ఏమైనా మేలు చేస్తాడేమో చూద్దామని చెప్పేసి వీళ్ళ అమ్మగారు ఈవిడిని ఇక్కడికి తీసుకురావడం జరిగిందట మొన్నటి నెలలో, క్రిందటి నెలలో. వచ్చిన తర్వాత ఈమె అనుకుందట, దేవా నా భర్త, నేను ఇక అక్కడికి వెళ్ళొద్దు అనుకుంటున్నాను, మీ చిత్తమైతే నా భర్త మారు మనసు దయచేసి తనంతట తాను వచ్చి మారు మనసు దయచేసి నన్ను తీసుకువెళితే సరే, లేదంటే నాకు భర్త అక్కర్లేదు, నా బిడ్డలను పెట్టుకుని నేను సంతోషంగా బ్రతికేటట్టు నన్ను ఆశీర్వదించమని ఈమె ఇక్కడ ప్రార్థన చేసుకుందట. అదేవిధంగా దైవజనునికి కూడా చెప్పిందట ఈమె సమస్య. అప్పుడు అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నీ భర్త మనసు మారుస్తాడు, నువ్వు వెళ్ళక్కర్లేదు, నీ భర్తే నీ దగ్గరికి వచ్చి నిన్ను తీసుకువెళ్తాడు, విశ్వాసంతో ఉండని చెప్పేసి ఆయన కూడా ఈమె తల మీద చేతులుంచి ప్రార్థన చేశాడట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఈమె అతని భర్తను మర్చిపోయింది, ఇక నాకు వద్దనుకుని, కానీ తనంతట తానే వచ్చి ఈమె కాళ్ళు పట్టుకున్నాడట. ఇంకెప్పుడు కూడా నేను ఈ విధంగా ప్రవర్తించను, నిన్ను ఇబ్బంది పెట్టను, నీకు ఎలాంటి బాధ కలిగించను, సంతోషంగా ఉండేటట్టుగా చూసుకుంటానని చెప్పేసి బ్రతిమాలాడట. దేవుడు నా భర్తని మార్చాడయ్యా, దైవజనుడు ప్రార్థన చేయగా నా భర్తకు మారు మనసు దయచేశాడు దేవుడు, చాలా ప్రేమగా చూసుకుంటున్నాడని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెబుతున్నారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో అక్టోబర్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఆత్మకూరులో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. ఒంగోలులో అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Salim Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ 18వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో October 21వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్ట్ ఆఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో అక్టోబర్ 31వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.